హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే, గులాబీ మొక్కలకి ఫంగస్ అనేది ఎక్కువగా అటాక్ అవుతుంది కదండి. ఆ ఫంగస్ని తరిమి కొట్టే ఫెర్టిలైజర్ అండి ఇది. ఈ ఫెర్టిలైజర్ అనేది పెరుగు పసుపుతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అండి. మనకి తెలియకుండానే చిన్న చిన్న దోమలు గట్టా వచ్చి చేరిపోతూ ఉంటాయి కదా, నల్లటి చిన్న చిన్న పురుగులు లాంటివి గట్టా వస్తాయి. ఎక్కువగా ఏ చెట్లకి ఎక్కువగా అంత ఎఫెక్ట్ అనేది ఉండదు, కానీ మన గులాబీ మొక్కలకు మాత్రం ఆ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఫెర్టిలైజర్ని పసుపు అండ్ పెరుగుతో తయారు చేస్తామండి. ఈ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫెర్టిలైజరు. ఈ ఫెర్టిలైజర్ని మనము 5 డేస్ నీడలో ఉంచుకున్నాము. ఉంచుకున్న తర్వాత చూసారా వాటర్ అనేది పైకి ఎలా తేలుతుందో, ఆ పెరుగు అనేది చూసారా కిందని ఎలాగా అడుగు బాగానే ఉండిపోయింది కదా. ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ ఫెర్టిలైజర్కి కావలసిన పదార్థాలు: చిన్న కంటైనర్ అండి, అండ్ పసుపు అండ్ పెరుగు, వాటరు. ఈ కంటైనర్లో ఈ పెరుగు ఇలా వేసేయాలి. ఇంత కప్పు పెరుగుకి 2 స్పూన్ల పసుపు అయితే సరిపోద్ది. మీ దగ్గర పులిసిన పెరుగు కానీ ఉంటే ఇంకా మంచిది. నా దగ్గర పులిసిన పెరుగు లేదు కాబట్టి ఇంట్లో ఈరోజే తయారు చేసుకున్న పెరుగు అండి ఇది. మీ దగ్గర పులిసిన పెరుగు ఉంటే ఆ పెరుగు తీసుకోండి. దీనికి 2 స్పూన్ల పసుపు, కొంచెం వాటర్ వేసుకొని ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇలా కప్పేయండి. ఇలా ఇలా వేసిన తర్వాత కొంచెం ఇలా అనండి, ఎందుకంటే పెరుగు అనేది గడ్డల్లా ఉంటుంది కాబట్టి ఇలా అంటే కొంచెం విడుతుంది. చాలా ఈజీ అండి. దీంట్లో వాటర్ పోసేసుకోవడమే.
కొంచెం గ్యాప్ ఉండేటట్టు పోసుకోండి. చూసారా, ఇంత గ్యాప్ ఉంటే సరిపోద్ది. ఎందుకంటే గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి కాబట్టి కొంచెం ఏ కప్పు అయినా ఏ కంటైనర్ అయినా పర్వాలేదు, ఇంత పెద్ద కంటైనర్ అయినా పర్వాలేదు, లేదా చిన్న కంటైనర్ అయినా పర్వాలేదు. గట్టిగా మూత పెట్టేసిన తర్వాత ఒకసారి ఇలా కదపండి. ఇలా కదిపేసిన తర్వాత కొంచెం కప్పు అనేది ఇలా లూజ్ చేసుకొని నీడలో పెట్టండి. ఒక 5 రోజులు పక్కన పెట్టేసిన తర్వాత ఈ లిక్విడ్ అనేది చూసారా ఇలా తయారవుతుంది అనమాట. ఈ పెరుగు అనేది అడుగుకి వెళ్ళిపోద్ది, ఈ వాటర్ అనేది పైకి తేలుతుంది. చూసారా, ఇలాగా ఇలా తేలుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. యూజ్ చేసుకునే ముందు ఈ పెరుగు ఈ వాటర్ అనేది కలాలి కాబట్టి ఇలా కొంచెం ఇలా అనండి. చూసారా, ఇలా ఇది గులాబీ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. గులాబీ మొక్కలకే కాదు, ఏ మొక్కలకైనా పనిచేస్తుంది. మెయిన్ గులాబీ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. నేను యూజ్ చేస్తున్నాను, అందుకే మీకు చెప్తున్నానండి. ఇలా మనం తయారు చేసుకున్నాం కదా ఈ ఫెర్టిలైజర్ని 5 డేస్ పక్కన పెట్టుకోవాలని చెప్పాను కదా. పెట్టుకొని 2 డేస్కి ఒకసారి ఇలాగా కలిపేసి కప్పు ఓపెన్ చేసి ఇలా కొంచెం ఇలా ఇలా పెట్టేయండి. మళ్ళీ కలిపేటప్పుడు ఇలాగా క్లోజ్ చేసి ఇలా కలిపేసి మళ్ళీ ఓపెన్ చేయండి. ఇలా 5 డేస్ ఉంచుకోవచ్చు. ఇలాగా 5 డేస్ తర్వాత మనకి ఫెర్టిలైజర్ అనేది తయారవుతుంది. దీన్ని 1 మంత్ అనేది మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట. 1 మంత్ కంటే ఎక్కువ అయితే మనకి స్మెల్ అనేది వచ్చేస్తుంది కాబట్టి 1 మంత్ స్టోరు పనిచేస్తుంది. ఇప్పుడు దీన్ని మన మొక్కలకి ఇచ్చుకుందామండి. మన దగ్గర ఉన్న గులాబీ మొక్కలు ఇవ్వండి. ఇగోండి ఇలాగ ఇవి ఉన్నాయి గులాబీ మొక్కలు. చూసారా గులాబీ మొక్కలు? ఇంతకు ముందు వీడియోలో మనము బూడిద వేసుకోవాలి అని చెప్పాను కదా. బూడిద వేసుకుంటే సాయిల్ అనేది ఎసిడిక్గా ఉంటుందని చెప్పాను కదా. వర్షం పడిన తర్వాత నేను బూడిద వేసి మరి వాటర్ అనేది ఇవ్వలేదండి. చూడండి ఎంత బాగా అయిపోయిందో, డ్రై అయిపోయింది చూసారా. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మనము మొక్కలకి వాటర్ అనేది పోసుకోవాలండి. లేదంటే మొక్కలు చనిపోతాయి కదా. అందువల్ల మనం కొంచెం కేర్ తీసుకుంటే మన మొక్కలు చాలా తాజాగా అండ్ చాలా దీనిగా ఉంటాయి, హెల్దీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ గులాబీ మొక్కలకి ఇలాగా అయిపోయాయి కదా ఈ పువ్వులు, ఈ పువ్వులన్నీ కట్ చేసుకుందాము.
కొంచెం కింద కట్ చేసుకోవాలి. 2 ఇంచెస్ కిందకి కానీ కట్ చేసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి మనకి చిగుర్లు అనేవి వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను తయారు చేసిన ఫెర్టిలైజర్ ఉంది కదా, అది ఎలాంటి వీటికి బాగా పనిచేస్తుంది అనేసి అంటే చూడండి, ఇక్కడ ఫ్లవర్ అనేది ఈ మొక్కకి ఎంత నీట్గా ఈడిందో. ఈ చూసారు, ఈ మొగ్గ మొగ్గలాగా ఉండిపోయింది, మరి ఏడలేదనమాట. దీనికి మనకు తెలియకుండానే లోపల ఏదో పురుగు లేదా ఫంగస్ అనేది అటాక్ అయ్యి చూసారా ఎలాగ మొగ్గ అనేది అసలు ఏడలేదనమాట. ఇలాంటి వీటికి బాగా పనిచేస్తుంది. చూసారా, అస్సలు లోపలే నల్లగా అయిపోయిందనమాట. చూడండి, చూసారా ఇలా. మరి ఇది వీడదు, పువ్వులాగా మరి ఏడదు, ఆ మొగ్గలాగా అలా ఉండిపోద్ది అనమాట. అలాంటి వీటికి ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాగ ఎండిపోయినవన్నీ తీసేసుకోవాలి. ఇది ఈ మొక్క అయితే చనిపోయే స్టేజ్కి వచ్చిందండి, మీకు కనిపిస్తుంది కదా చూడండి, కొంచెం దూరం చూపించు. ఈ మొక్క చూసారా, చనిపోయే స్టేజ్కి వస్తుంది. ఇది కూడా గులాబీ మొక్క అండి. ఇలాంటివి నా దగ్గర 4 ఉన్నాయి. మన వర్షాలకి ఏకంగా మొత్తం డ్యామేజ్ అయిపోయింది మొక్కల్లోన. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఈ లిక్విడ్ ఒకటి స్ప్రే చేశాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే వేపాకులతో తయారు చేసిన ద్రావణం ఒకటి ఉంది కదా, అదొకటి స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత కొంచెం మనకి చూడండి మొగ్గలు అనేవి బాగా వచ్చాయి. ఇక్కడ మళ్ళీ మొగ్గలు బాగా వచ్చాయి. ఈ మొగ్గకి ఈ మొగ్గకి తేడా చూడండి, మళ్ళీ ఈ మొగ్గ డ్యామేజ్ అయిపోయింది. చూసారా, డ్యామేజ్ అయిపోయింది. సేమ్ ఇలాగే ఈ మొగ్గ కూడా రావాలి అనేసి అంటే మనకి ఇది బెస్ట్ సైడ్గా చాలా బాగా పనిచేస్తుంది. దీనికి ఆల్రెడీ మనకి ఫంగస్ అటాక్ అయిపోయింది. ఈ మొక్కలకి ఫంగస్ అటాక్ అవ్వలేదు కాబట్టి రాకుండా కంట ముందుగా మనము ఏ పోషకాలు కానీ ఇచ్చుకున్నాం అనుకోండి, మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీని మొక్కలకి ఎలా ఇవ్వాలనేది ఇప్పుడు మనం చూద్దాం. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం కట్ చేసాం కదా వీటి దగ్గర, దీని దగ్గర ఏం చేయాలనేసి అంటే వేప నూనె అండ్ పసుపు పెట్టుకోవాలండి. చిన్న ఏదైనా ఒక గిన్నె తీసుకొని కొంచెం వేప నూనె, కొంచెం పసుపు వేసుకొని ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఎక్కడైతే మనము ఫ్లవర్ అనేది కట్ చేసామో వాటి దగ్గర ఇలాగా చేత్తో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే అది వర్షం పడేటప్పుడు అది ఈ స్టెమ్ ఉంటుంది కదా, ఈ స్టెమ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా మనకి కాపాడుతుందండి. ఈ పసుపు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడక్కడ కట్ చేస్తాం. ఈ చెట్టుకి ఎక్కడైతే చూసారా ఇక్కడ చిగురు వస్తుంది, ఇక్కడ మనకి అవసరం లేదు. ఇలాంటి వీటి దగ్గర కట్ చేసుకోవాలన్నమాట. గొండి ఇలా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి, నిలువుగా కట్ చేసుకోకూడదు, క్రాస్గా కట్ చేసుకోవాలి. దీని దగ్గర మనం పసుపు పెట్టుకుందాం. ఇలాగా క్రాస్గా కట్ చేయడం వల్ల వర్షం డైరెక్ట్గా పడినా లేదైనా ఇప్పుడు మనం చేసే ఫెర్టిలైజర్స్ ఉన్నాయి కదా, వాటిని స్ప్రే చేసేటప్పుడు ఇక్కడ ఈ కట్ చేసే పాయింట్ దగ్గర పడకుండా ఇలాగ మనం పడింది ఇక్కడ ఏదో ఆ వాటర్ పడేటప్పుడు అది జారుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. అక్కడ ఉండిపోదు. అక్కడ ఉండిపోయింది అనుకోండి ఇలా బ్లాక్గా అయిపోద్ది. అందువల్ల ఏంటంటే ఇలా క్రాస్ కటింగ్గా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం మొక్కలకి స్ప్రే చేసుకుందాం. ఇలాంటిది ఏదైనా స్ప్రే బాటిల్ తీసుకోండి. మనం చేసుకున్న లిక్విడ్ ఉంది కదా, దాన్ని వడకొట్టుకుందాం. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ పసుపు అనేది ఫంగస్ని అటాక్ చేయకుండా కాపాడుతుంది. అండ్ పెరుగులో ఏంటంటే లాక్టిక్ ఆమ్లం ఉంటుంది కాబట్టి ఈ లాక్టిక్ యాసిడ్ అనేది మట్టిని సారవంతం చేస్తుంది. చూసారా, 1 గ్లాసు ఈ ఫెర్టిలైజరు అండ్ 1 గ్లాసు వాటర్ తీసుకోవాలి. 1 glass water.
స్ప్రే చేసుకోవడానికి రెండు సమానంగా తీసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకోవడమే. ఇవి గులాబీ మొక్కలకే కాకుండా ఆకుకూరలకి వేసుకోవచ్చు, పండ్ల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, అండ్ కూరగాయ మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మన దగ్గర ఏ మొక్కలు ఉంటే ఆ మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. అండ్ మొక్క మొదట్లో కూడా పోసుకోవచ్చండి. ఎందుకంటే ఇదేమీ కెమికల్ కాదు కదా. ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మొక్క మొదట్లో ఎలా ఇవ్వాలనేది నేను చెప్తానండి. మొత్తం మొక్క అంతా తడిసేలాగా స్ప్రే చేసుకోండి. ఇది పెరుగు వల్ల స్ప్రే బాటిల్ పోయినట్టుంది, అవ్వటం లేదు. స్ప్రే బాటిల్ సరిగ్గా అవ్వటం లేదండి. అలాగా స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మనము మొక్క మొదట్లో ఎలా పోసుకోవాలనేది నేను చెప్తాను. ఇలాంటిది ఏదైనా ఖాళీ కంటైనర్ ఒకటి తీసుకోండి. ఈ జగ్గు అనేది 1 లీటర్ జగ్గు. 5 లీటర్ల వాటర్ అండి. ఇది 1 లీటర్ జగ్గు. 5 లీటర్లు, 5 డొక్కులు పోసుకున్నామా అంటే 5 లీటర్ల వాటరు. ఈ 5 లీటర్ల వాటర్కి ఈ గ్లాస్ ఉంటుంది కదా, ఎలాంటి గ్లాస్ అనే కాదు, కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం ఏం లేదు. దీనికి వడకట్ట అవసరం లేదు. ఇలాంటి గ్లాస్తో ఇలా పోసుకోవాలి.
ఇప్పుడు మొక్కలన్నిటికీ కొంచెం కొంచెంగా ఇచ్చుకోవాలి. కొంచెం కొంచెం ఇచ్చుకోండి, ఎందుకంటే ఎక్కువ ఇచ్చినా సరే కింద డ్రైనేజ్ హోల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కిందకి వెళ్ళిపోద్ది, అనవసరంగా వేస్ట్ కదా. మన మొక్కకి ఎంత కావాలో అంతే ఇచ్చుకుంటే సరిపోద్ది. ఇవి గులాబీ మొక్కలు. మన దగ్గర స్ప్రే బాటిల్ పోయింది కదా, ఇలాగ పైన ఇలా చల్లేయండి. ఆ పెరుగు వల్ల ఏమో స్ప్రే అవ్వలేదు. ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్కి కన్నాలు పెట్టుకొని దాంట్లో వేసుకుంటే మరి బాగా స్ప్రే చేసుకోవచ్చు. ఇలా పైన ఇలా చల్లేయండి. స్ప్రే బాటిల్ అయితే బాగున్ను మన దగ్గర, మరి సడన్గా పోయింది. ఇవన్నమాట. ఇప్పుడు క్యాబేజీలు కూడా చూపిస్తాను. ఇవి ఆకుకూరలు. ఇది పాలకూర. మొన్న వర్షంకి చూడండి ఎలా పాడైపోయింది మొక్కలు. అసలు కొన్ని అయితే చనిపోయేవి. ఈ మొక్కలకి కొంచెం ఇలా ఇచ్చుకొని పైన స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు స్ప్రే బాటిల్ లేదు కదా, అందువల్ల చేతితో జల్లుతున్నాను. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటుంది కాబట్టి స్ప్రే చేసుకోండి. ఇది క్యారెట్. ఏం పడిపోతున్నాయి కదా అనేసి అనుకో అవసరం లేదు, మళ్ళీ యథావిధిగా వచ్చేస్తాయి. ఇవి క్యాబేజీ. వీటికైతే అస్సలు మనకు ఎలాంటి ఫంగస్ అనేది వస్తుందో తెలియదు, కానీ మరి చాలా దారుణంగా పురుగు అనేది పట్టేస్తుందండి. అలాంటి పురుగు పట్టకుండా ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాలీఫ్లవరు. పువ్వు స్టార్ట్ అయింది, ఒకసారి జూమ్ చెయ్యి. చూడండి, స్టార్ట్ అయింది, కనిపిస్తుందా? స్టార్ట్ అయింది.
ఇక్కడ కాలీఫ్లవర్కి ఇక్కడ ఎల్లోయిష్గా వస్తాయి కదా, ఇవి వచ్చేసిన వీటికి మీరు ఆకులు అనేవి తీసే అవసరం లేదు. అవ్వంతలు అవే కుళ్ళిపోయి అందులో పడిపోయి మనకి కంపోస్ట్ కింద మారిపోతే ఏం అవసరం లేదు. దానికన్నా పెద్ద పువ్వు చూడండి ఎంత బాగా వచ్చిందో. అదే మనం బయట కొనుక్కున్నాం అనుకోండి, అసలు ఈ కాలీఫ్లవర్ దగ్గర అనేది అస్సలు మనం నించోలేము, అంత స్మెల్ వచ్చేస్తుంది. మనం అన్ని న్యాచురల్ ఫెర్టిలైజర్స్ వాడుతున్నాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఇది క్యాబేజీ ఇంక స్టార్ట్ అవ్వలేదు, కానీ పురుగు గట్ట ఏం లేదు చూసారా, పురుగు గట్ట ఏం లేదు చూసారా ఎంత బాగుందో. ఇలా మొక్క మొదట్లో వేసుకొని అండ్ పైన కూడా చల్లుకోండి ఇలాగా. ఇలా ఇవి టమాటాలు చూడండి ఎంత పెద్ద టమాటాలు వచ్చాయో చూసారా. టమాటాలు మొత్తం మన వర్షానికి టమాటాలన్నీ డ్యామేజ్ అయిపోయేవి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఆ ఉన్ని కూడా ఉండ అవ్వటం లేదు, మొత్తం అన్నీ పాడైపోయేవి. దీనికి కూడా మొక్క మొదట్లో ఇచ్చుకుందాం. ఇది కూడా కాలీఫ్లవరు. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది చుక్కకూర. ఆకుకూరల మీద చూడండి ఒక్క పేను బంక గట్ట ఏం లేదు, చాలా బాగా వచ్చింది చూసారా ఆకుకూర అయితే. ఈ పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉండడం వల్ల మట్టిని సారవంతం చేస్తుంది. ఇవి ఆనియన్స్. స్ప్రే చేసుకుంటే ఇంకా బాగా ఇదవుతాయి. ఎందుకంటే స్ప్రే చేసుకునేటప్పుడు వెనక ఆకు వెనకట్ల అండ్ ఆకు ముందులు కూడా స్ప్రే చేసుకోండి. మన దగ్గర స్ప్రే బాటిల్ ఇప్పుడే డ్యామేజ్ అయిపోయింది కాబట్టి తెలియలేదు, చూపించడం అవ్వలేదు. ఇది చూసారా, ఇది చుక్కకూర ఫ్లవర్ అండి. ఫ్లవర్ వస్తుందని ఉంచుతాము. ఇది చుక్కకూర ఫ్లవరు. ఈ ఫ్లవర్లో అలా కొన్ని రోజులకి లోపల సీడ్ అనేది తయారవుతుంది. ఇది తయారైన తర్వాత నేను చూపిస్తాను.
అదండి ఈ ఫెర్టిలైజర్ గురించి. అండ్ ఈ ఫెర్టిలైజర్ ఇలా యూజ్ చేసుకోవాలి. నా దగ్గర స్ప్రే బాటిల్ అనేది కొంచెం అది పెరుగు వల్ల అనుకుంటున్నాం, అది స్ప్రే అనేది అవ్వలేదు. స్ప్రే అందువల్ల పెరుగు వల్లనండి స్ప్రే అవ్వలేదు. కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, అందువల్ల స్ప్రే అవ్వలేదు. మీ దగ్గర వాటర్ బాటిల్ గట్ట ఉంటే దానికి కొంచెం కన్నాలు గట్ట ఒక 4-5 కన్నాలు పెట్టుకుని ఇలాగ స్ప్రే చేసుకుంటే చాలా బాగా వస్తుంది. నేను తర్వాత స్ప్రే చేస్తాను, మరి స్ప్రే పోయింది కదా. అండ్ నెక్స్ట్ ఏంటంటే గులాబీ మొక్కల గురించి మనం ఆనియన్స్ వాటర్ ఉంటుంది కదా, ఆనియన్స్ని తొక్కలు తీసుకొని ఒక 24 అవర్స్ నానబెట్టుకొని ఆ లిక్విడ్ అనేది మన మొక్కలకు పోసుకున్న చాలా మంచిగా పువ్వులు అనేవి పోస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ఎగ్ సెల్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్ సెల్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న లేదా పౌడర్లా చేసుకొని ఆ పౌడర్ని మొక్క మొదట్లో వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మన బనానా పీల్స్ ఉంటాయి కదా, బనానా పీల్స్ అనేవి ఎండలో బాగా డ్రై చేసుకొని వాటిని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని కూడా మన మొక్క మొదట్లో వేసుకున్నామంటే మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. అందరిదే మన మ్యాక్సిమం అందరమే గులాబీ మొక్కలు ఇలాంటి పెద్ద సైజులో కొనుక్కుంటామండి. ఇప్పుడు కొందరు యూట్యూబ్లో చూపిస్తుంటారు కదా, ఎక్కువ గులాబీ మొక్కలు గట్రా ఎక్కువ ఫ్లవరింగ్ అనేది వస్తుంటది కదా. ఆ గులాబీ మొక్కలు ఏంటంటే క్రేపర్ అండి, క్రేపర్ రోజెస్ అంటారు వాటిని. అవి ఎవరికైనా పువ్వులు బాగానే పోస్తాయి. మనం కొంచెం కేర్ కానీ తీసుకున్నామంటే మంచిగానే పోస్తాయి. అదనమాట. ఇలాగా మనము ఉన్న మొక్కల్నే మనం కాపాడుకోవడానికి మనం ఇంట్లో వాడుకునే వాటితోనే ఫెర్టిలైజర్స్ చేసుకొని మనం స్ప్రే చేసుకొని మొక్క మొదట్లో కూడా పోసుకున్నామంటే మనకి ఉన్న మొక్కల్నే మనం కాపాడుకోవచ్చండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.